దేశంలో అత్యున్నత న్యాయస్థానం అది. కింది కోర్టులు ఎన్ని తీర్పులిచ్చినా వాటిని సమీక్షించి తుది తీర్పు ఇచ్చే అధికారం ఉన్న వ్యవస్థ అది. కోర్టు తీర్పుల విషయంలో సుప్రీం చెప్పిందే ఫైనల్. ఆ ఒక్క వ్యవస్థతోనే న్యాయం జరుగుతుందన్న నమ్మకం దశాబ్దాలుగా ప్రజల్లో ఉంది. అలాంటి సర్వోన్నత న్యాయస్థానం ఇప్పుడు తరచూ వివాదాలకు కేంద్ర బిందువుగా మారుతోంది. చట్టాల్ని మార్గదర్శనం చేసే సుప్రీం మీదనే ఇప్పుడు విమర్శలు వినిపిస్తున్నాయి.
సుప్రీం కోర్టు విశ్వసనీయతను కోల్పోతోందా? ఒకదాని తరువాత మరో వివాదం చుట్టుముడుతోందా? సర్వోన్నత న్యాయస్థానం వివాదాల్లో ఎందుకు పడుతోంది? అసలిది ఎక్కడ, ఎప్పుడు, ఎలా మొదలైంది? సుప్రీం జడ్జిల నియామకంపై తాజా విమర్శలేంటి? సుప్రీం కోర్టు దేశంలోనే సర్వోన్నత న్యాయ వ్యవస్థగా దశాబ్దాలుగా బాసిల్లుతోంది. ఇటు చట్టాల్ని అటు రాజ్యాంగాన్ని ప్రజలకు, ప్రభుత్వాలకు అర్థమయ్యేలా చెబుతూ ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా ముందుకు వెళ్లేలా మార్గదర్శనం చేస్తున్న వ్యవస్థ. కానీ గత కొన్నాళ్లుగా ఈ వ్యవస్థ మీద విమర్శలు గుప్పుమంటున్నాయి. సరిగ్గా ఏడాది కిందట సాక్షాత్తు సుప్రీం కోర్టు న్యాయమూర్తులే ఈ వ్యవస్థలో లోపాలపై గళమెత్తారు. ఏడాదైనా ఈ పరిస్థితిలో మార్పు లేదు అన్నది తాజా పరిణామాలతో అర్థమవుతోంది. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఇద్దరు న్యాయమూర్తుల నియామకం సర్వత్రా విమర్శలకు, ఎక్కడా లేని అనుమానాలకు తావిస్తోంది. దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ చుట్టూ నిత్యం ఏదో ఒక వివాదం చోటు చేసుకుంటూనే ఉంది. తాజాగా సుప్రీంకోర్టుకు పదోన్నతికి ఎంపిక చేసిన ఇద్దరు న్యాయమూర్తులను మార్చేసి వారి స్థానంలో జూనియర్ న్యాయమూర్తులకు కొలీజియం ప్రమోషన్ ఇవ్వడం మీదే పెద్ద ఎత్తున వివాదం చెలరేగుతోంది. గతేడాది డిసెంబర్ 12న జరిగిన ఐదుగురు జడ్జిల కొలీజియం ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రాజేంద్ర మీనన్, రాజస్థాన్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ప్రదీప్ నంద్రజోగ్లకు సుప్రీంకోర్టుకు పదోన్నతి ఇవ్వాలని నిర్ణయించింది. అత్యంత రహస్యంగా తీసుకున్న ఈ నిర్ణయం బయటకు లీకవ్వడం అప్పట్లో సంచలనం రేపింది. దీంతో క్రిస్మస్ సెలవుల తరువాత తాజాగా జనవరి 10న కొలీజియం మరోసారి సమావేశమైంది. ఈ కొలీజియంలో చీఫ్ జస్టిస్ రంజన్ గొగోయ్తో పాటు justice Arun Mishra, justice AK Sikri, justice SA Bobde, justice NV Ramana సభ్యులుగా ఉన్నారు. ఈ కొలీజియం గతంలో ఎంపిక చేసిన ఇద్దరు పేర్లను తొలగించి వారి స్థానంలో కర్ణాటక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dinesh Maheshwari, Delhi high court judge justice Sanjiv ఖన్నాలను ఎంపిక చేసి ఆ సిఫార్సులను కేంద్రానికి పంపింది. ఇలా న్యాయమూర్తులను మార్చడంపై న్యాయవర్గాల్లో పెద్ద ఎత్తున విమర్శలు చెలరేగాయి. ఇంత వివాదం నడుస్తున్నా దాన్ని కేంద్రం పట్టించుకోకుండా కొలీజియం సిఫార్సులను ఆమోదించి కొత్త వారిద్దరికీ పదోన్నతులకు అంగీకరిస్తూ న్యాయ మంత్రిత్వ శాఖ ఉత్తర్వులిచ్చింది. సెలవులకు ముందు ఇద్దరి పేర్లు, సెలవుల తరువాత ఇద్దరి పేర్లు మారిపోవడం న్యాయవర్గంలో చర్చనీయాంశమైంది. కొలీజియం నిర్ణయాలపై ప్రశ్నిస్తూ senior judge justice Sanjay Kaul సీజేకు లేఖ రాశారు. ఢిల్లీలో అత్యంత సీనియారిటీ, నిజాయితీ ఉన్న న్యాయ నిపుణుడు జస్టిస్ నంద్రజోగ్ను కాదని ఆయనకు బదులుగా జూనియర్ అయిన సంజీవ్ ఖన్నాను ఎంపిక చేయడం సంప్రదాయాలకు విరుద్ధమంటూ ఆ లేఖలో పేర్కొన్నారు.
అవసరమైతే జస్టిస్ సంజీవ్ ఖన్నాను కొన్నాళ్లు ఆపొచ్చు, కానీ జస్టిస్ నంద్రజోగ్ను కాదనడం మాత్రం సమాజంలోకి తప్పుడు సంకేతాలు పంపుతుందని చెప్పుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఉన్న 32 మంది సీనియర్ న్యాయమూర్తులను కాదని జస్టిస్ సంజీవ్ ఖన్నాకు కొలీజియం సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి కల్పించిందని ఢిల్లీ హైకోర్టు మాజీ జడ్జ్ జస్టిస్ కైలాస్ గంభీర్ ఆరోపించారు. ఈ వ్యవహారంలో జోక్యం చేసుకోవాలని కోరుతూ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్కు ఆయన లేఖ రాశారు. ఆయనొక్కరే కాదు, కొలీజియం నిర్ణయాన్ని బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా వ్యతిరేకించింది. సీనియర్ జడ్జిలను కాదని జస్టిస్ ఖన్నా పేరును సిఫార్సు చేస్తూ కొలీజియం తీసుకున్న నిర్ణయం విచిత్రం, ఏకపక్షమని అభిప్రాయపడింది. బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో పాటుగా ఢిల్లీ హైకోర్టు బార్ కౌన్సిల్ కూడా ఇదే అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. నిజమే, క్రిస్మస్ సెలవులకు ముందు ఇద్దరు సీనియర్ న్యాయమూర్తులను ఎంపిక చేసి ఆ తరువాత అనూహ్యంగా సెలవులు ముగిసిన అనంతరం వారి స్థానంలో మరో ఇద్దరిని ఎంపిక చేయడం, అది 32 మంది సీనియర్లను పక్కన పెట్టి 33వ స్థానంలో ఉన్న వారిని ఎంపిక చేయడంపై సర్వత్రా ఆశ్చర్యం వ్యక్తమవుతోంది. అసలు దీని వెనుక ఏం జరిగిందంటే, డిసెంబర్ 10న కొలీజియం ఎంపిక చేసిన ఇద్దరు న్యాయమూర్తుల పేర్లు ప్రభుత్వానికి పంపలేదు. ఆనాడు కొలీజియంలో సభ్యుడిగా ఉన్న justice Madan B Lokur December నెలాఖరులో రిటైర్ అయ్యారు. ఆయన స్థానంలో కొత్త కొలీజియంలో జస్టిస్ అరుణ్ మిశ్రా వచ్చారు. కానీ మొదటి సమావేశంలో ఎంపిక చేసిన ఆ ఇద్దరి పేర్లను సీజే కార్యాలయం నుంచి ప్రభుత్వానికి ఎందుకు పంపలేదన్నది మాత్రం ఎవ్వరికీ తెలీదు. బహుశా కొలీజియం తీసుకున్న నిర్ణయం బయటకు లీక్ అయిందన్న కారణంతోనే సీజే ఈ పేర్లపై పునరాలోచన చేసి పంపలేదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. సరే, కొలీజియం నిర్ణయం బయటకు లీక్ అవ్వడం నిజంగా తప్పిదమే. అయితే ఆ ఇద్దరి స్థానంలో మరో ఇద్దరి పేర్లను ఎంపిక చేయాల్సొచ్చినప్పుడు దానికి సీనియారిటీ ప్రకారం వారి తరువాత ఉన్న ఇద్దరు హైకోర్టు జడ్జిలను నియమానుసారం ఎంపిక చేయాలి. కానీ ఆ జాబితాలో ఉన్న తరువాత 32 మందిని కాదని వీళ్ళిద్దరికీ చోటివ్వడం, పైగా గతంలో ఆరోపణలు ఆంక్షలు ఎదుర్కొంటున్న వారిని హఠాత్తుగా తెరపైకి తీసుకురావడం నిజంగా చాలా విమర్శలకు తావిస్తోంది. జస్టిస్ దినేష్ మహేశ్వరి పేరును సుప్రీంకోర్టు జడ్జిల పోస్టులకు ఎప్పుడూ పరిగణనలోకి తీసుకోకూడదంటూ 2018 అక్టోబర్ 30న జరిగిన కొలీజియం సమావేశంలో నిర్ణయించారు. ఆయన కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లు జస్టిస్ చలమేశ్వర్ గతంలో లేఖ కూడా రాసుకొచ్చారు. అంతేకాక ఢిల్లీ హైకోర్టులో ఆయన కన్నా ముగ్గురు సీనియర్లున్నా వారిని పక్కన పెట్టి ఆంక్షలున్న జస్టిస్ మహేశ్వరిని కొలీజియమే సుప్రీంకోర్టుకు సిఫార్సు చేసింది. ఇలా సీనియర్లను పక్కన పెట్టి విమర్శలు ఎదుర్కొంటున్న వాళ్లను సుప్రీంకోర్టుకు ఎంపిక చేయడం పట్ల కొలీజియం నిర్ణయం మీద సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. గత కొన్నాళ్లుగా సుప్రీంకోర్టు న్యాయమూర్తుల ఎంపికలో కొలీజియం తీరు మీద విమర్శలొస్తున్నా వాటిని ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు కొలీజియం తీసుకుంటున్న నిర్ణయాలు మాత్రం న్యాయ వ్యవస్థ మీదే విమర్శలకు కారణమవుతున్నాయి.
2018 జనవరి 12 ఏడాది కిందట నలుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మీడియా ముందుకొచ్చారు. దేశ చరిత్రలో అలా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులు ప్రెస్ మీట్లు పెట్టడం అదే మొదటిసారి.
ఆనాడు రోస్టర్ విధానంతో పాటు కొలీజియం తీరుపైన ఆ నలుగురు చేసిన విమర్శలు సంచలనం సృష్టించాయి. ఇప్పుడు ఏడాది దాటింది. మరి ఆ వ్యవస్థలో ఏం మార్పు వచ్చింది? కొలీజియం తీరుపై వినిపిస్తున్న ఆరోపణలేంటి? వాటికి కొలీజియం దగ్గరున్న సమాధానాలేంటి?
కొలీజియం తీసుకున్న నిర్ణయం దేశవ్యాప్తంగా విస్మయాన్నే కాదు, తీవ్ర ఆందోళనలు కూడా కలిగిస్తోంది. చాలా మంది సీనియర్లను కూడా కాదని ఒక జూనియర్కి పదోన్నతి ఇవ్వడం, అందున ఆరోపణలెదుర్కొంటున్న వారికి హఠాత్తుగా పదోన్నతి కల్పించడంపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్నాయి. కొలీజియం ఏ నిర్ణయమైనా తీసుకుంటే దానిమీద ఎలాంటి విమర్శలు తలెత్తవు అన్న అభిప్రాయం ఉండేది. కానీ తాజాగా తీసుకున్న నిర్ణయంలో పారదర్శకత లోపించిందన్నది స్పష్టంగా తెలుస్తోంది. నిజానికి సుప్రీంకోర్టులో జరుగుతున్న వ్యవహారాలను నిరసిస్తూ చరిత్రలో మొదటిసారిగా 2018 జనవరి 12న నలుగురు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు మీడియా ముందుకొచ్చారు. అప్పటికి సీనియర్ న్యాయమూర్తులుగా ఉన్న justice Jasti Chelameswar, justice B Lokur, justice Ranjan Gogoi, justice Joseph కురియన్లు అప్పటి సీజే పనితీరుకు వ్యతిరేకంగా గళమెత్తారు. ధర్మాసనాలకు కేసులు కేటాయించడానికి సంబంధించిన రోస్టర్ విధానంపై గతంలో తాము సీజేకు రాసిన అభ్యంతరాల లేఖను కూడా విడుదల చేశారు. ఏ కేసును ఎప్పుడు ఎవరు విచారణకు చేపట్టాలి అన్నది సీజే నిర్ణయిస్తారు. ఈ ప్రత్యేక అధికారం దృష్ట్యా ఆయన్ను మాస్టర్ ఆఫ్ the roster అని పిలుస్తారు. కేసుల విచారణకు ధర్మాసనాన్ని ఏర్పాటు చేసే అధికారం ఆయనకుంది. అయితే Supreme Court practice and procedure and office procedure 2017 ప్రకారం కేసుల రోస్టర్ను సీజేఐ ఆదేశాల మేరకు సుప్రీంకోర్టు రిజిస్ట్రార్ రూపొందిస్తారు. సీజేఐ మాత్రమే మాస్టర్ ఆఫ్ the roster అని సీజేఐ ఈ అధికారాన్ని బదలాయిస్తే తప్ప మరే ఇతర న్యాయమూర్తి కూడా ఈ అధికారాన్ని ప్రయోగించడానికి వీల్లేదని 2017 నవంబర్లో సీజేఐ దీపక్ మిశ్రా నాయకత్వంలోని 5 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం స్పష్టం చేసింది. కానీ ఇది పలు విమర్శలకు కూడా కారణమైంది. ఈ రోస్టర్ విధానంపై జస్టిస్ జాస్తి చలమేశ్వర్ సహా నలుగురు జడ్జిలు బహిరంగంగా విమర్శలు చేసిన తరువాత సర్వత్రా ఆసక్తి నెలకొంది. రోస్టర్ తయారీకి, కేసుల కేటాయింపుకు సీజేఐకు అన్ని హక్కులు ఉన్నాయని, అయితే ఆయన సమానుల్లో ప్రథముడు మాత్రమే, అంతకన్నా ఎక్కువ కాదు తక్కువ కాదు అని ఆ నలుగురు జడ్జిలు వ్యాఖ్యానించడం అప్పట్లో సంచలనం రేపింది. ఇలా ఆనాడు ప్రెస్ మీట్ పెట్టిన వారిలో జస్టిస్ రంజన్ గొగోయ్ ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నారు. ఆనాడు ఏ ఏ కారణాల మీద వాళ్లు ప్రెస్ మీట్ పెట్టారో ఆ ప్రయోజనం నెరవేరలేదు. ఆనాడు రోస్టర్ విధానంతో పాటు కొలీజియం పైన వారు స్పందించారు. ఆనాడు వాళ్లంతా ఇలా బహిరంగంగా విమర్శలు చేసి ఏడాది దాటినా ఆ సమస్యలు మాత్రం పరిష్కారం కాలేదు. ఇంకా చెప్పాలంటే సమస్య మరింత జటిలమైందన్నది తాజా కొలీజియం తీరుతో అర్థమైపోతోంది.
తాజా పదోన్నతుల విషయంలో జరిగిన వ్యవహారాలపై పెద్ద ఎత్తున విమర్శలు వినిపిస్తున్నాయి. కొలీజియం అంటే ఓ వ్యవస్థ, కానీ అది ఇప్పుడు పారదర్శకత లేని, జవాబుదారీతనం లేని ఒక రహస్య వేదికగా మారిందన్న విమర్శలు న్యాయవర్గాల నుంచే వినిపిస్తున్నాయి. ఆనాడు మీడియా ముందుకొచ్చి న్యాయమూర్తుల ఎంపికలో రోస్టర్ విధానంలో పారదర్శకత ఉండాలని చెప్పుకొచ్చిన వారిలో ఒకరైన రంజన్ గొగోయ్ ఇప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నారు. ఆయనే కొలీజియం సభ్యులుగా ఉన్నారు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వ్యవస్థల్లో కానీ పరిస్థితుల్లో కానీ ఎలాంటి మార్పు రావడం లేదు. తాజాగా ఇద్దరు జడ్జిల నియామకంలో కూడా ఎలాంటి పారదర్శకత లేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. నిజానికి తాజాగా జనవరి 10న సమావేశమైన కొలీజియం సుప్రీంకోర్టుకు ఎంపిక చేసిన ఆ ఇద్దరు జడ్జిలు హైలీ క్వాలిఫైడ్ అయ్యుండొచ్చు. వాళ్లకు నిజంగా ఆ స్థానాన్ని భర్తీ చేసే అర్హతలు మెండుగా ఉండి ఉండవచ్చు. కానీ వారి ఎంపిక విధానంలో పారదర్శకత లేకపోవడం వల్ల ఆ నిర్ణయంపై ఎన్నో ప్రశ్నలు వినిపిస్తున్నాయి. సెలవులకు ముందు ఇద్దరు జడ్జిల పేర్లు ఎంపిక చేసి ఆపై సెలవులయ్యాక మరో ఇద్దరిని సిఫార్సు చేయడం వెనుక కారణాలు ఏమిటి అన్నవి ఎవ్వరికీ తెలియవు. అంతేకాదు, సీనియారిటీలను కూడా పక్కన పెట్టి జూనియర్లను ఎంపిక చేయడం ఎందుకు అన్నది కూడా తెలియదు. అంతేకాదు, సుప్రీంకోర్టుకు తీసుకెళ్లరాదని గతంలో కొలీజియమే ఆంక్షలు విధించిన వారినే ఇప్పుడు సిఫార్సు చేసింది ఎందుకన్నది ఎవ్వరికీ తెలీదు. అంతేకాదు, తొలుత ఎంపిక చేసిన ఇద్దరు జడ్జిల పేర్లను కేంద్రానికి సీజే ఎందుకు పంపలేదు అన్నది ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలే. తొలుత ఎంపిక చేసిన జాబితాలో ఉన్న జస్టిస్ నంద్రజోగ్ విషయంలో ఒక అంశం వినిపిస్తోంది. గతంలో ఆయన నేతృత్వంలోని ఓ బెంచ్ ఇచ్చిన తీర్పులో ఇంటర్నెట్ నుంచి సేకరించిన 35 పేజీల సమాచారాన్ని యథాతథంగా పొందుపరిచారు అన్న ఆరోపణలు కొలీజియం దృష్టికొచ్చాయి. అయితే అది కేవలం కంపోజర్ చేసిన తప్పిదం వల్లే జరిగిందని నంద్రజోగ్ అప్పట్లో కొలీజియంకు వివరణ కూడా ఇచ్చుకున్నారు. అంతేకాదు, ఆ తీర్పులో ఉన్న ఆ 35 పేరాల పార్ట్ని కూడా తొలగించారు. ఈ విషయంలో నంద్రజోగ్ ఎలాంటి తప్పిదం చేయలేదని కొలీజియమే అంగీకరించింది. అందుకే ఆయన పేరును క్రిస్మస్ సెలవులకు ముందు జరిగిన కొలీజియం సమావేశంలో ఎంపిక చేసింది. కానీ హఠాత్తుగా ఆయన పేరు తొలగించడానికి ఈ చిన్న తప్పిదాన్ని సాకుగా చూపించి ఉండొచ్చని న్యాయవాద వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. సరే, జస్టిస్ నంద్రజోగ్ విషయంలో ఏదో చిన్న తప్పిదం కనిపించి ఉండొచ్చు. కానీ ఢిల్లీ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రాజేంద్ర మీనన్ను కూడా ఎందుకు తప్పించారు అన్నదే ఎవ్వరికీ అంతుచిక్కని ప్రశ్న. ఇలాంటి అంశాల్లో కొలీజియం ప్రజలకు సమాధానం ఇవ్వక్కర్లేదు. కానీ ఇలాంటి విషయాల్లో పారదర్శకత కూడా అవసరం లేదనుకోవడం సుప్రీంకోర్టు గౌరవానికి అంత మంచిది కాదు. కానీ అదే ఇప్పుడు జరుగుతోంది.
సుప్రీం కోర్టు ఎందుకు తన విశ్వసనీయతను కోల్పోతోంది? తరచూ ఎందుకు వివాదాల్లో పడుతోంది? ఈ పరిస్థితి మారాలంటే ఏం చెయ్యాలి? అపెక్స్ కోర్టు తీరుపై విమర్శలు వినిపించడానికి దారితీసిన ఆ పరిస్థితులేంటి? సర్వోన్నత న్యాయస్థానం గౌరవం పెరగాలంటే ఏం చెయ్యాలి?
ఈ విమర్శలు తొలగిపోవాలంటే ఏ నిర్ణయాలు తీసుకోవాలి?
సుప్రీం కోర్టు అనేది చట్టాన్ని, రాజ్యాంగాన్ని విడమర్చి అర్థాన్ని, అన్వయాన్ని చెప్పుకొచ్చే వ్యవస్థగా ఉండాలి. ప్రజలకు ఎలా న్యాయం జరగాలన్నది విస్పష్టంగా చెప్పగలగాలి. తన దగ్గరకొచ్చిన కేసుల్ని ఎలా సమర్థంగా పరిష్కరించి ప్రజలకు ఓ సమున్నత భరోసా ఇవ్వాలన్నది ఆలోచించాలి. కానీ అది వదిలేసి తనకు తానే ఒక లా ఎన్ఫోర్స్మెంట్ అథారిటీలాగా, తనకు తానే ఒక రాజ్యాంగంగా చట్టాలు చేయడానికి ముందుకు రావడమే ఇప్పుడు ఇన్ని వివాదాలకు కారణం అన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. న్యాయ వ్యవస్థలో సుప్రీం కోర్టు తీర్పులు కూడా ఒక భాగమే. వాటిని కూడా చట్టాలుగానే పరిగణించాలి. గతంలో ప్రజా ప్రాతినిధ్య చట్టంపై సుప్రీం కోర్టు ఇచ్చిన ఆదేశాలే ఇప్పుడు అమల్లో ఉన్నాయి. ఇలా చట్టసభలు చేసిన చట్టాల్లో సుప్రీం కోర్టు జోక్యం చేసుకోవడాన్ని జ్యుడిషియరీ యాక్టివిజం అంటారు. కానీ దీనికి కొన్ని పరిధులున్నాయి. చట్టాల విషయంలోనే కాదు, సిబిఐ వంటి రాజ్యాంగ వ్యవస్థల వివాదాల్లోనూ సుప్రీం కోర్టు జోక్యం చేసుకుంటుంది. ఇవన్నీ చూస్తుంటే పేపర్లో హెడ్లైన్ల కోసం సుప్రీం కోర్టు ప్రయత్నిస్తోందా, సెన్సేషన్ కోసం ప్రయత్నిస్తోందా అని అది తీసుకునే నిర్ణయాలు అనుమానాలకు తావిస్తున్నాయి. ఇప్పుడు కూడా సిబిఐ కేసుల్లో పర్యవేక్షణ బాధ్యతలు నెత్తిన వేసుకోవడం తలనొప్పిగా మారింది. cbi director alok verma వ్యవహారం గత కొన్నాళ్లుగా తీవ్ర చర్చనీయాంశమైంది. CBI director Alok Verma, special director Rajesh Asthana మధ్య జరిగిన ఆధిపత్య పోరులో ఎన్నో ఆరోపణలు తెరపైకొచ్చాయి. అలోక్ వర్మపై సివిసి నివేదిక ఆధారంగా ఆయన్ను ప్రభుత్వం సెలవుపై పంపింది. ఈ నిర్ణయాన్ని ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేయడంతో కోర్టు ఆయనకు అనుకూలంగా తీర్పునిచ్చింది. సుప్రీం తీర్పుతో ఆయన మళ్లీ సిబిఐ డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టిన 24 గంటల్లోనే సెలెక్ట్ కమిటీ సివిసి నివేదిక ఆధారంగా ఆయన్ను మరోసారి పదవి నుంచి తప్పించి ఫైర్ సేఫ్టీ డీజీగా బదిలీ చేసింది. దీంతో కలత చెందిన alok verma నెల రోజులు పదవీకాలం ఉండగానే పదవీ విరమణ చేశారు. alok verma విషయంలో నిర్ణయం తీసుకునే కీలక సమావేశానికి ప్రధాని, సుప్రీం కోర్టు జడ్జ్, ప్రతిపక్ష నాయకుడు ఉండాలి తప్పనిసరిగా. కానీ ఈ సమావేశానికి సీజే రంజన్ గొగోయ్కి బదులుగా ఏకే సిక్రీ హాజరయ్యారు. ఆ తరువాత ఆయన్ను పదవి నుంచి తప్పించారు. ఈ నిర్ణయం వెలువడిన 3 రోజుల తరువాత జస్టిస్ సిక్రీని లండన్లో జరగబోయే Commonwealth Secretariat arbitral tribunal chairman బాధ్యతలు అప్పగిస్తూ ఆదేశాలొచ్చాయి. నిజానికి ఆ పోస్టుకి సిక్రీ సమర్థుడే అయ్యుండొచ్చు. అంతేకాదు, ఆ స్థానానికి సిక్రీని మించిన వ్యక్తి లేకపోనూవచ్చు. కానీ alok verma విషయంలో ఏర్పాటైన హైపవర్ కమిటీలో సభ్యుడిగా ఉన్న జస్టిస్ సిక్రీ తీసుకున్న నిర్ణయం కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఉండడం వల్ల ఇది ప్రజల్లో లేనిపోని అపోహలకు, అనుమానాలకు దారితీస్తుందన్నది కాదనలేని వాస్తవం.
కేంద్రం తీరు మీద విపక్షాలు కూడా విమర్శలు చేస్తున్నాయి. సివిసి రిపోర్టులో వచ్చిన విమర్శల మీద జస్టిస్ పట్నాయక్ ఎంక్వైరీ చేసిన నివేదికను కూడా బయటపెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాదు, alok verma మీద నిర్ణయం తీసుకున్న high power committee meeting minute కూడా బయటపెట్టాలంటూ ఖర్గే ప్రధాని మోడీకి లేఖ కూడా రాశారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం రాకేష్ ఆస్థానాను కూడా సిబిఐ నుంచి తొలగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. అయితే alok verma విషయంలో ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలని సిక్రీ ఆ నిర్ణయం తీసుకోకపోవచ్చు. ఆ నిర్ణయానికి అతని తదుపరి పోస్టుకు సంబంధం కూడా ఉండకపోవచ్చు. కానీ కాలక్రమంలో జరిగిన పరిణామాలు మాత్రం అనుమానాలకు తావిస్తున్నాయి. అయితే సిక్రీ మాత్రం తాను కామన్వెల్త్ ట్రిబ్యునల్ బాధ్యతలు స్వీకరించడం లేదని స్పష్టం చేయడం గమనార్హం. ఇదేదో సిబిఐ వ్యవహారంలోనే కాదు, గతంలో దేశాన్ని కుదిపేసిన 2G scam, coal స్కామ్ల విషయంలో కూడా సుప్రీంకోర్టు జోక్యం ఇలాంటి అపోహలకి తావిచ్చింది. కానీ 2G స్కామ్లో అంతా నిర్దోషులుగా బయటకొచ్చారు. ఇక కోల్ స్కామ్లో ప్రధానంగా వినిపించిన పేర్లన్నీ నిర్దోషులుగా తేలిపోయింది. మిగిలిన ఒకరిద్దరు నిందితులపై ఉన్న ఆరోపణలు కూడా అంత బలంగా లేవన్న విమర్శలున్నాయి. ఈ రెండు స్కాముల్లో జోక్యంతో పాటుగా తాజాగా సిబిఐ వైఫల్యాలు కూడా సుప్రీంకోర్టునే అంటుకున్నాయి. ఈ జోక్యాలను పక్కన పెడితే రిటైర్మెంట్ తరువాత సుప్రీంకోర్టు జడ్జిలకు ఇచ్చే ఇతర నియామకాల విషయాల్లో పారదర్శకత లోపిస్తోందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సుప్రీంకోర్టు జడ్జిలుగా రిటైర్ అయిన వాళ్లను నేషనల్ ట్రిబ్యునల్ లేదా హ్యూమన్ రైట్స్ కమిషన్ వంటి వాటికి చైర్మన్లుగా నియమించవచ్చు. ఇవే కాక ఇతర హోదాల్లోకి కూడా వారిని కేంద్ర ప్రభుత్వం నామినేట్ చేసే సంప్రదాయం ఉంది. కానీ ఇలాంటి పోస్టులకు మాజీ న్యాయమూర్తులను ఎంపిక చేయడానికి ఎలాంటి కమిటీ లేదు, ఎలాంటి నియమ నిబంధనలు లేవు. అంటే ఇలాంటి నిర్ణయాలకు ఒక పద్ధతి లేకుండా ప్రభుత్వం తమకు నచ్చిన మాజీ న్యాయమూర్తికి నచ్చిన స్థానం ఇవ్వడం మాత్రం సుప్రీంకోర్టు విశ్వసనీయతను దెబ్బతీస్తోందన్నది కాదనలేని అంశం. నిజానికి చాలామంది సీజేలు తమ రిటైర్మెంట్ తరువాత ఇలాంటి పదవులకు దూరంగా ఉన్నా లేదా వారి నియామకాలు కల్పించడానికి ఒక వ్యవస్థ ఉన్నా ఇలాంటి విమర్శలు తలెత్తవు.
ఇది ఇవాల్టి స్టోరీ బోర్డ్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.